ఈ ఎన్ఈపి గురించి చాలా మంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది New Education Policy twenty twenty అంటున్నారు. ఏది ఇందులో కరెక్ట్ గా చెప్తాం మనం? పాత పడిన ఎగ్జామ్స్ అని అంటున్నారు కదా, అంటే ఎగ్జామ్ ని మనము చదివి బట్టి పట్టి వామిట్ చేసేయడం ఇలా ఉండేవి అని అంటున్నారు. ఇప్పుడు ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఎటువంటి మార్పు జరిగిందని మీరు అనుకుంటున్నారు? ఇందులో ఇంకా మనకు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది, ఎగ్జామ్స్ అనేటివి ఇంకా ఎక్కువ అవుతూనే వెళ్తున్నాయి, కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఏముందని మీరు అనుకుంటున్నారు సార్? కాస్త చెప్పగలరా?
అరే రోత పడిపోయినా పాత పడిపోయిన ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎగ్జామ్స్ విధానాన్ని అంతా మార్చేయాలని చెప్పి చాలా మందికి పెద్ద కంప్లైంట్.
ఇప్పుడు రీసెంట్ గా జరిగే కాంట్రవర్సీలో త్రీ లాంగ్వేజ్ పాలసీ అనేది జరుగుతుంది. మెయిన్ గా ఇందులో తమిళనాడు వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళు మాకు ఎన్ఈపి వద్దు, మాకు ఎన్ఈపిలో త్రీ లాంగ్వేజ్ పాలసీ అనేది మాకు వద్దు అని అంటున్నారు. దీనివల్ల మాకు హిందీ లాంగ్వేజ్ ని మా పైన వేసి రుద్దుతున్నారు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది నిజమైన వాస్తవమేనా, లేకపోతే వాళ్ళు దీనిపైన కూడా ఒక రాజకీయం చేస్తున్నారా? Welcome to Allrounder Info. This is Aishwarya Prashanth. ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా వరకు యూస్ఫుల్ కంటెంట్ గురించి డిస్కస్ చేస్తున్నాం. అలాగే ఈ రోజు మనం డిస్కస్ చేయబోతున్నది National Education Policy twenty twenty. ఈ National Education Policy twenty twenty గురించి చాలా మందికి ఒక అవగాహన ఉంటుంది, కొంతమందికి దాని గురించి ఏంటో కూడా తెలియకుండా ఉంటుంది. సో దాని గురించి మనం ఈ వీడియోలో డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము.
Welcome back to Allrounder Info. నా పేరు గణనాథ్ శంకర్. ఎస్, చెప్పిన విధంగా చాలా సింప్లిఫైడ్ చేసి ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలాగా ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో చేస్తున్న ఒక వీడియో ఇది. ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి చాలా విషయాల్ని మనం ఛానల్లో రెగ్యులర్ గానే డిస్కస్ చేస్తూ వస్తాం. సరేనండి, డిస్కషన్లోకి వెళ్ళిపోదాం.
ఎన్ఈపి గురించి చాలా మంది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది New Education Policy twenty twenty అంటున్నారు. ఏది ఇందులో కరెక్ట్ గా చెప్తాం మనం?
సింపుల్ గా చెప్పాలంటే N E P is equal to National Education Policy twenty twenty, అదే వాస్తవానికి correct. But new education policy అని చెప్పడంలో కూడా తప్పు లేదని చెప్పి నాకు అనిపిస్తుంది, పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మన దురదృష్టవశాత్తు, పాయింట్ ని నోట్ చేసుకోండి, దురదృష్టవశాత్తు భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది, మార్పుల్ని తీసుకురావడం జరిగింది. దాని తర్వాత ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవైలోనే కేంద్ర ప్రభుత్వం అనేది న్యూ I mean ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది. దురదృష్టవశాత్తు అని చెప్పి ఎందుకు చెప్పానంటే, ప్రపంచంలోనే ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ లో చాలా బెస్ట్ పొజిషన్ లో ఉండే కంట్రీస్ తీసుకున్నారంటే దాంట్లో one of the countries Finland. Finland అంటే కొంతమందికి తెలుసుండొచ్చు. సో నోకియా, ఒకప్పటి కింగ్ ఆఫ్ ఫోన్స్ అని పిలుచుకునే నోకియా వాళ్ళ యొక్క పుట్టినిల్లు ఫిన్లాండ్. సో అటువంటి ఫిన్లాండ్ లో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ అనేది ఇలా ముప్పై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఏ కుంభమేళాకో అట్లా కాదండి. So almost like every two years or three years education reforms ని, న్యూ పాలసీస్ ని, I mean globalisation కి తగ్గట్టుగా వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు అవసరం అనిపిస్తే సంవత్సరానికి ఒకసారి కూడా వాళ్ళు న్యూ పాలసీని తీసుకొస్తున్నారు. అందుకనే ఫిన్లాండ్ యొక్క ఎడ్యుకేషన్ పాలసీ అనేది one of the top most గా పిలుచుకుంటున్నాం. కొన్ని దేశాలు, మిగతా దేశాలు, డెవలప్డ్ దేశాలు చూసుకున్నారంటే జపాన్ కానివ్వండి, జర్మనీ కానివ్వండి, సింగపూర్ కానివ్వండి, సో వీళ్ళంతా కూడా రెగ్యులర్ గా సమీక్షిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఈ గ్లోబలైజేషన్ కి అనుగుణంగా ఈ కాంపిటీషన్ ని తట్టుకోవాలి, వాళ్ళ యొక్క స్టూడెంట్స్ ఆ కాంపిటీషన్ ని తట్టుకొని నిలబడాలని చెప్పి న్యూ రిఫార్మ్స్ ని ఎప్పటికప్పుడు తీసుకొస్తున్నారు. సో మన భారతదేశంలో మాత్రం దురదృష్టవశాత్తు ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ ఎడ్యుకేషన్ పాలసీని పట్టించుకోలేదు. సో మనలో చాలా మంది చదువుకున్న వాళ్ళు కానివ్వండి, చదువుకోని వాళ్ళు కానివ్వండి, పెట్టే ఒక పెద్ద కంప్లైంట్ ఏంటంటే అసలు ఏంట్రా ఈ పాతబడిన ఎడ్యుకేషన్ సిస్టమ్, దీంట్లో మార్పులు తీసుకురావాలి, అసలు ప్రపంచం ఎటు వెళ్ళిపోతుంది, మనం ఇంకా కూడా ఈ నోట్ బుక్లు క్యారీ చేస్తూ పుస్తకాలు మోస్తూ ఆ, గాడిదల్లాగా బ్యాగులు మోసుకుంటూ స్కూల్కి వెళ్ళి గంటలు గంటలు కూర్చొని బట్టి కొట్టి దాన్ని వామిట్ చేసే ఈ విధానం ఎప్పుడు మార్పు వస్తుంది అని చెప్పి ప్రజల్లో చాలా మందికి ఉంది. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం విన్నట్లుగానే సరే మీ ప్రాబ్లం మాకు అర్థమైంది, సరే అప్డేట్ చేద్దామని చెప్పి ఇరవైలో రెండు వేల ఇరవైలో ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది. సో యాక్చువల్లీ ఇది నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీనే, బట్ ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత తీసుకురావడంతో దీన్ని న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని చెప్పి మనం పిలుచుకున్న ప్రాక్టికల్ గా ఎటువంటి పొరపాటు లేదు.
ఒక చిన్న డౌట్ ఉంది సార్ మీరు చెప్పిన దాంట్లో. మీరు పాత పడిన ఎగ్జామ్స్ అని అంటున్నారు కదా, అంటే ఎగ్జామ్ని మనము చదివి బట్టి పట్టి వామిట్ చేసేయడం ఇలా ఉండేవి అని అంటున్నారు. ఇప్పుడు ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఎటువంటి మార్పు జరిగిందని మీరు అనుకుంటున్నారు? ఇందులో ఇంకా మనకు ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎగ్జామ్స్ అనేటివి ఇంకా ఎక్కువ అవుతూనే వెళ్తున్నాయి, కానీ దానికి దీనికి డిఫరెన్స్ ఏముందని మీరు అనుకుంటున్నారు సార్? కాస్త చెప్పగలరా?
ఫైన్. సో ఇది యాక్చువల్లీ మీ డౌట్ కాదు, సో సొసైటీలో ఉండే చాలా మందికి ఈ డౌట్ కూడా ఉంది.
ఓకే,
అరే రోత పడిపోయినా పాత పడిపోయినా ఎడ్యుకేషన్ సిస్టమ్ మార్చాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎగ్జామ్స్ విధానాన్ని అంతా మార్చేయాలని చెప్పి చాలా మందికి పెద్ద కంప్లైంట్.
ఎగ్జాక్ట్లీ.
మరి ఈ కంప్లైంట్ ని సొల్యూషన్ ఇవ్వకపోగా మన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ఏం చెప్తుందంటే ఈ పబ్లిక్ ఎగ్జామ్ ని ఇంకొంచెం మరింత పెంచేసింది. మరి పిన్న వయసు అని చెప్పుకునే థర్డ్ స్టాండర్డ్ స్టూడెంట్స్ కి కూడా public exam, fifth standard students కి పబ్లిక్ ఎగ్జామ్, దాని తర్వాత నైన్త్ నుంచి ట్వెల్త్ దాకా కంటిన్యూస్ గా పబ్లిక్ ఎగ్జామ్, బోర్డ్ ఎగ్జామ్స్ అని చెప్పి చెప్తున్నాయి. ఎస్, ఒక రకంగా పై పైకి ఆలోచిస్తే ప్రజల్లో ఉండే ఒక డౌట్ అనేది క్లియరే. అరే ఎగ్జామ్స్ నే తీసేయాలనుకుంటే మళ్ళీ ఇన్ని ఎగ్జామ్సా, మరి థర్డ్ స్టాండర్డ్ నుంచే ఎగ్జామ్ అంటే ఎస్ కరెక్టే. బట్ దీన్ని కొంచెం లోతుగా పరిశీలిస్తే వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ అండి, అర్థమయ్యేలా చెప్తాను. మీకు హారర్ సినిమాస్ అంటే ఇష్టమేనా? హారర్ సినిమాస్ చూస్తారా?
ఎస్ సార్, చూస్తాను.
చూస్తాను. ఫైన్. సో ఒకప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తులసీ దళం ఒక సీరియల్ ని తీసుకుందాం, లేకపోతే రాత్రి రామ్ గోపాల్ వర్మ గారి సినిమా. సో ఈ సినిమాలు చూసినప్పుడు మనకు భయం అనిపించేది లేదా?
అవును
భయం అనిపించేది. మరి పోను పోను ఈ హారర్ సినిమాలు ఎలా ఎలా అయిపోయిందంటే అసలు హారర్ సినిమాలు చూస్తే భయపడేది పోయి నవ్వుకోవడం స్టార్ట్ చేసాం మనం.
అవును
ఆ ఆ రేంజ్ కి హారర్ సినిమాల్ని తీసుకెళ్లిపోయారు. ఒకనొక సందర్భంలో తీసుకుంటే ఒక ఇయర్ లోనే ఈ హారర్ జానరాలో వచ్చిన సినిమాసే ఎక్కువ, ఎందుకంటే ప్రజల యొక్క ఆదరణ ఎక్కువ ఉందని చెప్పి హారర్ జానరాలో ఎక్కువ సినిమాల్ని తీసుకురావడం మొదలు పెట్టారు. సో ఎక్కువ చూసేసరికి జనాలు కూడా ఏంటంటే ఆ సినిమాల పైన భయం అనేది పోయి వాళ్ళు తీసిన విధానంలో కూడా మార్పులు రావడమో ఏమో, దాన్ని నవ్వుకోవడం, సరదాగా ఎంజాయ్ చేయడం అనేది మొదలు పెట్టేశారు. అదే విధంగానే ఈ ఎన్ఈపిలో ఎక్కువ ఎగ్జామ్స్, ఎగ్జామ్ అంటే ఏంటండి, జనరల్ గా టెన్త్ స్టాండర్డ్ లో బోర్డ్ ఎగ్జామ్ అబ్బా, అంతకుముందు మేము చదువుకునే రోజుల్లో సెవెంత్ కూడా బోర్డ్ ఎగ్జామ్ ఉండేది, తర్వాత రోజుల్లో దాన్ని తీసేయడం జరిగింది. So seventh tenth board exams అని చెప్పి మా రోజుల్లో మేము చదువుకునేటప్పుడు మేము భయపడేవాళ్ళం. తర్వాత అమ్మో టెన్త్ టెన్త్ అంటే బోర్డ్ ఎగ్జామ్, ఎస్ఎస్సి అని చెప్పి ఆ భయం అనేది ఎప్పటి నుంచి అంటే హై స్కూల్కి వెళ్ళినప్పటి నుంచే పేరెంట్స్ కానివ్వండి, లేకపోతే టీచర్స్ కానివ్వండి, వీళ్ళంతా నూరి పోస్తారనమాట. అరే నువ్వు హై స్కూల్కి వచ్చావు అంటే టెన్త్ స్టాండర్డ్ నువ్వు పబ్లిక్ ఎగ్జామ్ రాయాలి, జాగ్రత్తగా ఉండాలి, ఇప్పటి నుంచి జాగ్రత్త పడితే కానీ నువ్వు టెన్త్ స్టాండర్డ్ లో కోలుకోలేవు, పెద్ద టర్నింగ్ పాయింట్ నీ లైఫ్ లో అని చెప్పి పదే పదే మనల్ని భయపెట్టిస్తూ ఉంటారు. బట్ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో, I mean national education పాలసీలో వీళ్ళు చేసిన ఈ మార్పులు థర్డ్ స్టాండర్డ్ లో ఫిఫ్త్ స్టాండర్డ్ లో అనే మార్పులు ఏంటంటే, వీళ్ళు ప్రాక్టికల్ గా చెప్తున్న విషయం ఏంటంటే, అరే ఇప్పుడు గ్లోబలైజేషన్ లో భాగంగా, టెక్నాలజీ అడ్వాన్స్మెంట్ లో భాగంగా, I mean ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఈ కాంపిటీషన్ కి మనం సస్టైన్ అవ్వాలంటే సో దానికి తగ్గట్టుగా, ఆ కాంపిటీషన్ లెవెల్స్ కి తగ్గట్టుగా మనం కూడా ఎప్పటికప్పుడు మనల్ని ఎవాల్యుయేట్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మనల్ని అప్డేట్ చేసుకోవాలని చెప్పి చెప్తున్నాం. ఆ అప్డేట్ అనేది పది సంవత్సరాల ఎడ్యుకేషన్ తర్వాత, I mean first నుంచి నైన్త్ వరకు, టెన్త్ వరకు అనుకుందాం, పది సంవత్సరాల తర్వాత టెన్త్ లో ఒక్కసారిగా ఎవాల్యుయేషన్ అనేది పెడితే దాన్ని మనం అసలు అప్డేట్ అని అంటామా? కాదు కదా. ఆ అప్డేట్ అనేది, ఆ కాంపిటేటివ్ స్పిరిట్, ఎగ్జామ్ అనేది ఏంటండి, మన సత్తా చాటుకోవడానికే కాదు, ఈ కాంపిటేటివ్ స్పిరిట్ ని అంటే ప్రపంచ కాంపిటీషన్ స్థాయిలో మన స్థాయి ఏ విధంగా ఉంది, ఒక క్లాస్ రూమ్ లో మన స్థాయి ఏ విధంగా ఉంది, మనం ఏ విధంగా మనల్ని ఇంప్రూవైజ్ చేసుకోవాలి అనే దానికి ఒక అసెస్మెంట్. చెప్పాలంటే ఎగ్జామ్ అనేది ఒక self assessment, more than society మనల్ని మన పైన చేసే అసెస్మెంట్ అసెస్మెంట్ కంటే కూడా ఎక్కువగా మన పైన మనం చేసుకునే ఒక అసెస్మెంట్ గా ఉండాలి. ఎగ్జామ్స్ పెట్టే యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే. బట్ దా అది మారిపోయింది, వేరే ట్రాక్ లో వెళ్ళిపోయింది అనే విషయం అంతా పక్కన పెడితే, సో ఇక్కడ ఈ గ్లోబలైజేషన్ కి అనుగుణంగా ఎప్పటికప్పుడు మనల్ని అసెస్ చేసుకోవాలంటే రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో ఆ assessment programs, I mean examinations కూడా కండక్ట్ చేస్తేనే మనము ఈ గ్లోబల్ స్టాండర్డ్స్ కి తగ్గట్టుగా మనలోని డెవలప్మెంట్స్, ఇంప్రూవ్మెంట్స్ ఉంటాయనే ఉద్దేశంతోనే ఎన్ఈపిలో ఇన్ని రకాలైన ఎగ్జామ్స్ ని తీసుకురావడం జరిగింది. బట్ దీనిని దీనిని ఖచ్చితంగా ఒక పాయింట్ మనం మాట్లాడుకోవాలి. బట్ ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ ని మన ప్రైవేట్ స్కూల్స్ అంతా కనుక్కొని, సో వాళ్ళ యొక్క కాంపిటీషన్, వాళ్ళ యొక్క ధనార్జన ఉద్దేశంతో దీన్ని కూడా నెగటివ్ కాంపిటీషన్ కాంపిటీషన్ గా మార్చేయకూడదు. So fifth standard first rank, second rank, third rank, fourth rank, fifth rank, so అన్ని కూడా మా స్కూల్కే వచ్చాయి అనే విధంగా వాళ్ళు చేసేసారటే చేసేసారంటే సో ఇది ఇంకొక పాతబడిన ఎడ్యుకేషన్ పాలసీగా మారిపోతుంది. సో ప్రభుత్వం ఫ్యాక్చువల్ గా మాట్లాడుకోవాలంటే ఎన్ఈపి అనేది చట్టం కాదు, ఇది ఒక రికమెండేషన్ మాత్రమే, ఒక frame work, guidelines frame work ఇది. So guide lines frame work ని మీరు తీసుకొచ్చేటప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, సో వాళ్ళ సైడ్ నుంచి ఈ ప్రైవేట్ స్కూల్స్ కి ఏదైతే ఉన్నాయో సో వాటిపైన నిఘాని ఉంచాలి. ఎన్ఈపిని మీరు తీసుకొస్తున్నారంటే మంచి విషయం, ఎస్, అసెస్మెంట్ అసెస్మెంట్ కోసం తీసుకొస్తున్నారు. బట్ దీనిని మనోళ్ళు పక్కదారి పట్టించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు ఎడ్యుకేషన్ అనేది ఒక పెద్ద బిజినెస్ గా ఎప్పుడో మార్చేశారు మన చైనా బ్యాచ్. సో అందువల్ల దీన్ని మరింత కాంపిటేటివ్ గా, మరింత నెగటివ్ గా తీసుకెళ్లిపోతారన్న భయం కూడా సామాన్య ప్రజలకు ఉండడంలో న్యాయం ఉంది. సో that మీరు తీసుకురావడం గొప్ప కాదు, దీని ఇంప్లిమెంటేషన్ స్థాయిలో దీన్ని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయగలిగితే, నన్ను అడిగితే నా పర్సనల్ ఒపీనియన్, ఈ రెగ్యులర్ అసెస్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఏదైతే ఉందో ఫిఫ్త్ థర్డ్ ఈ ప్రోగ్రామ్ అనేది it's a very very good change. ఎందుకంటే గ్లోబల్ స్టాండర్డ్స్ కి మనం ఎప్పటికప్పుడు మనల్ని అప్గ్రేడ్ చేసుకోవచ్చు, అప్డేట్ చేసుకోవచ్చు.
రీసెంట్ గా జరిగే కాంట్రవర్సీలో త్రీ లాంగ్వేజ్ పాలసీ అనేది జరుగుతుంది. మెయిన్ గా ఇందులో తమిళనాడు వాళ్ళు తీసుకున్నట్లయితే వాళ్ళు మాకు ఎన్ఈపి వద్దు, మాకు ఎన్ఈపిలో త్రీ లాంగ్వేజ్ పాలసీ అనేది మాకు వద్దు అని అంటున్నారు. దీనివల్ల మాకు హిందీ లాంగ్వేజ్ ని మా పైన వేసి రుద్దుతున్నారు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది నిజమైన వాస్తవమేనా, లేకపోతే వాళ్ళు దీనిపైన కూడా ఒక రాజకీయం చేస్తున్నారా?
ఫైన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పినప్పుడు తమిళనాడు వాళ్ళు ఎన్ఈపి ద్వారా మీరు త్రీ లాంగ్వేజ్ పాలసీని తీసుకొస్తున్నారు, ఇండైరెక్ట్ గా మీరు హిందీని మా పైన రుద్దుతున్నారని చెప్పి చెప్తున్నారు.
ఎస్.
తమిళనాడులోని ప్రజలంతా అని చెప్పి చెప్పుకోవడం కంటే కూడా తమిళనాడు ప్రభుత్వం అని చెప్తే ఇది కరెక్ట్. సో ముఖ్యంగా ద్రవిడియన్ పాలసీని ముందుంచే ఈ ద్రవిడియన్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో సో వాళ్ళంతా కూడా ఏకతాటిపైకి వచ్చి మా పైన హిందీని రుద్దే ఒక అవకాశం ఉంది, సో that మాకు వద్దు, దీన్ని మేము యాక్సెప్టే చేయము, మాకు టూ లాంగ్వేజ్ పాలసీ కావాలంటున్నారు. మరి అక్కడ ప్రజల్లో విభిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. సో వాటి గురించి మళ్ళీ వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో వాస్తవం ఉందా లేకపోతే ఇది కేవలం రాజకీయమా? ఓపెన్ గా మాట్లాడుకుంటే ఇందులో వాస్తవం కొంతవరకు కొంతవరకు ఉంది, బట్ మాక్సిమం పోర్షన్ ఇది ఒక రాజకీయం, అందులో ఎటువంటి సందేహం వద్దు. రాజకీయం అని చెప్పి ఎందుకు అంటున్నానంటే ఇక్కడ త్రీ లాంగ్వేజ్ పాలసీలో వాళ్ళు క్లియర్ గా ఎన్ఈపి రికమెండేషన్స్ లో, ఇది చట్టం కాదు మళ్ళీ చెప్తున్నాను, ఇది రికమెండేషన్. సో ఈ రికమెండేషన్ లో వాళ్ళు క్లియర్ గా చెప్పే విషయం ఏంటంటే ఈ మూడు భాషల్లో ఒకటి ఆ స్టేట్ కి సంబంధించిన మాతృభాష అయి ఉండాలి, ఇంకొకటి మన భారతదేశానికి సంబంధించిన ఎనీ రీజనల్ లాంగ్వేజ్ కానీ క్లాసికల్ లాంగ్వేజ్ కానీ అయ్యుండొచ్చు. క్లాసికల్ లాంగ్వేజ్ అంటే మన తెలుగు కానివ్వండి, తమిళం కానివ్వండి, ఈ కన్నడ కానివ్వండి, ఇవంతా కూడా క్లాసికల్ లాంగ్వేజెస్ గా టర్మ్ చేశారనమాట. సో that ఈ క్లాసికల్ లాంగ్వేజెస్ లో ఏదైనా ఒక క్లాసికల్ లాంగ్వేజ్, మరి ముఖ్యంగా సంస్కృతం కూడా, సో ఏదైనా ఒక దాన్ని అడాప్ట్ చేసుకోవచ్చు. ఆ రీజనల్ లాంగ్వేజ్ ని ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఎనీ ఫారిన్ లాంగ్వేజ్ అయ్యి ఉండొచ్చు. ఇంగ్లీష్ కంపల్సరీ అని ఎక్కడ చెప్పలేదు, హిందీ కూడా కంపల్సరీ అని చెప్పి ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. చాలా క్లియర్ గా ఎనీ లాంగ్వేజ్. ఇప్పుడు మీరు ఐపీఎల్ చూస్తుంటారు. ఐపీఎల్ ని ప్రవేశపెట్టినప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఒక చట్టం తీసుకొచ్చారు. అదేంటంటే ఎనీ టీంలో ఫైనల్ లెవెన్ ఉంటారు కదా, ఫైనల్ లెవెన్ లో ఫోర్ మెంబర్స్ ఫారిన్ ప్లేయర్స్ అయి ఉండొచ్చు. Maximum four members foreign players. So మిగిలిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఇండియన్ ప్లేయర్స్ అయి ఉండాలని చెప్పి. ఎందుకు? మన ఇండియన్ డొమెస్టిక్ క్రికెట్ ని డెవలప్ చేయాలి, మన క్రికెటర్స్ కి చేయూతను అందించాలి అనే ఒక ఉద్దేశంతో చేసిన ఒక పద్ధతి అది. అదే విధంగానే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో కూడా ఏం చేశారంటే మన భారతదేశానికి సంబంధించిన లాంగ్వేజెస్, మన సిస్టర్ లాంగ్వేజెస్, మన బ్రదర్లీ లాంగ్వేజెస్ ఏదైతే ఉన్నాయో ఫస్ట్ దానికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాబట్టి ఖచ్చితంగా మూడిట్లో రెండు మన భారతదేశానికి సంబంధించిన లాంగ్వేజెస్ అయి ఉండాలి. ఒకటి ఖచ్చితంగా ఆ స్టేట్ కి సంబంధించిన లాంగ్వేజ్, ఇంకొకటి brotherly language, and third language ఏదైనా అయి ఉండొచ్చు. హిందీ అయి ఉండాలని లేదు, ఇంగ్లీష్ ఉండాలని లేదు. అది ఫారిన్ లాంగ్వేజ్ కూడా French, Spanish, Chinese, Mandarin, Japanese, any language అయి ఉండొచ్చు. దాన్ని నేర్చుకోవాలని నేర్చుకోవచ్చు అని చెప్పి ఒక ఆప్షన్ ని ఆప్షన్ ని ఎన్ఈపి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడ రాజకీయం అందులో కొంతవరకు వాస్తవం. సరే, కొంతవరకు వాస్తవం అయిన విషయాన్ని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. కొంతవరకు ఎక్కడ వాస్తవం, హిందీని ఎక్కడ వీళ్ళు ఇండైరెక్ట్ గా ఇంపోజ్ చేసేస్తారంటే, ఎస్, ఇప్పుడు థర్డ్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ ఏమో రీజనల్ లాంగ్వేజ్, మనకి తెలుగు, వాళ్ళకి తమిళం. సో రెండో ఆప్షన్ ఏమో ఆబ్వియస్లీ ఎవరైనా ఇంగ్లీషే తీసుకుంటారు, ఫారిన్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీషే తీసుకుంటారు, ఎందుకంటే నేషనల్ ఇంటర్నేషనల్లీ కనెక్టెడ్ లాంగ్వేజ్ అదే కాబట్టి. అండ్ థర్డ్ లాంగ్వేజ్ ఏం తీసుకుంటారు ఇక్కడ? వేరే భాష, ఫర్ ఎగ్జాంపుల్ కన్నడ తీసుకోవాలనుకోండి, కన్నడకు సంబంధించిన టీచర్స్ తీసుకురావాలి. ఒక స్కూల్లో ఏమో కన్నడ, ఇంకొక స్కూల్లో మలయాళం, ఇంకొక స్కూల్లో ఉర్దూ, ఇంకొక స్కూల్లో రాజస్థానీ అంటే దానికి చాలా రిసోర్స్ పరమైన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆబ్వియస్లీ స్కూల్స్ ఏం చేస్తాయంటే, ఈ గొడవ అంతా మనకి ఎందుకురా, హిందీయే తీసేసుకుంటే పోలేదా, ఎలాగో మనకి రిసోర్స్ పీపుల్ చాలా మంది భారతదేశం మొత్తం ఉన్నారు, ఆ రిసోర్స్ పీపుల్ ని వాడుకుంటే సరిపోదా, హిందీనే తీసేసుకుందాం అని చెప్పి ఆ మైండ్ సెట్ వచ్చేసి థర్డ్ ఇంగ్లీష్ హిందీని తీసేసుకుంటారు. సో తద్వారా మీరు హిందీని ఇండైరెక్ట్ గా ఇంపోజ్ చేస్తారని చెప్పి వాళ్ళు చెప్పడంలో ఒక వాస్తవం ఉంది. బట్ ఇందులో నిగూఢ సత్యం ఏంటంటే, అసలు హిందీ నేర్చుకోవడం వల్ల తప్పేంటి? ఇంగ్లీష్ని మనం ఎందుకు నేర్చుకుంటున్నాం? ఎందుకు నేర్చుకుంటున్నాం అంటే ఇంటర్నేషనల్లీ ఆ భాష అనేది చాలా చోట్ల మాట్లాడబడుతుంది. Seventy percentage of the globe ఆంగ్లంలో మాట్లాడుతుంది కాబట్టి కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ గా దాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు హిందీ అనేది ఎవరికి మాతృభాష అని చెప్పి చూసుకుంటే భారతదేశంలో రెండు మూడు రాష్ట్రాలకి తప్పనిస్తే అది లిమిటేషన్ చాలా తక్కువ. హిందీ అనేది మాక్సిమం ఎవరికి కూడా మాతృభాష కాదు. గుజరాతీ వాళ్ళకి గుజరాతీ, రాజస్థాన్ వాళ్ళకి రాజస్థానీ. సో ఈ విధంగా రకరకాల భాషలు ఉన్నాయి. మన సౌత్ ఇండియా అయితే విభిన్నం, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు, మిగతా రాష్ట్రాల్లో వాళ్ళ వాళ్ళ భాషలు ఉన్నాయి. సో అట్లా చూసుకుంటే హిందీ అనేది చాలా మినిమమే ఉంది. But as a communicative link language గా చూసుకుంటే Hindi is not a national language. A particular భాషని కూడా భారతదేశం యొక్క నేషనల్ లాంగ్వేజ్ గా మనము అంగీకరించము, అంగీకరించకూడదు. ఎందుకంటే ఏకత్వంలో భిన్నత్వము, భిన్నత్వంలో ఏకత్వం అనే దానికి ఒక విషయం అది. సో హిందీని నేషనల్ లాంగ్వేజ్ గా మనం చెప్పట్లేదు, చెప్పకూడదు కూడా. But as a link language, English ఏ విధంగా అయితే ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ గా మనం చూస్తున్నామో, హిందీని కూడా మనము నేషనల్ లెవెల్లో ఒక లింక్ లాంగ్వేజ్ గా చూస్తున్నాం. సో ఆ లింక్ లాంగ్వేజ్ ని ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు నేర్చుకోవడం వల్ల వాళ్ళకి ఏ విధంగా నష్టం చేకూరుతుంది? భాషలు నాకు తెలిసినప్పుడు కూడా చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్న విషయం ఏంటంటే, ఎన్ని భాషలు నువ్వు నేర్చుకున్నట్లయితే, ప్రావీణ్యం పొందినట్లయితే అంతమంది నీకు తోడున్నట్లు, అన్ని రాష్ట్రాల్లో నువ్వు వెళ్ళొచ్చు, నీ ఆపర్చునిటీస్ నువ్వు ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఆపర్చునిటీస్ ని పెంచుకునే ఒక ముఖ్య అవకాశమే లాంగ్వేజెస్ నేర్చుకోవడము. మనం కమ్యూనికేట్ అవ్వాలండి. ఈ రోజు communication, the world is all about communication అంటున్నాం. అలా కమ్యూనికేషన్ అంటే దానికి బేసిక్ లాంగ్వేజే కదా. లాంగ్వేజ్ లేకుండా ఏ విధంగా మనం వేరే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వగలం? సో ఆ కమ్యూనికేషన్ కి కావాల్సిన టూలే లాంగ్వేజ్. సో ఎన్ని లాంగ్వేజెస్ నేర్చుకుంటే మనకు అంత మంచిది కదా. హిందీ నేర్చుకోవడం వల్ల ఒక పర్టిక్యులర్ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, రాజకీయంగా అన్యాయం జరుగుతుంది అని చెప్పడం అంతా కూడా ఇందులో హండ్రెడ్ పర్సెంట్ రాజకీయమే ఉంది. రాజకీయ నాయకులకు కావాలంటే అన్యాయం జరగచ్చు. ఎందుకంటే ఈ రోజు తమిళనాడులో ఉండే ఈ డిఎంకే పార్టీస్ అంతా కూడా వాళ్ళు స్కూల్స్ పెట్టి, పర్సనల్ స్కూల్స్ పెట్టి అక్కడ హిందీ నేర్పిస్తున్నారు. బట్ ఈ రోజు ఎన్ఈపిని వీళ్ళు అడాప్ట్ చేయడం వల్ల గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా హిందీ వస్తే మరి చాలా మంది గవర్నమెంట్ స్కూల్స్ కూడా మొగ్గు చూపుతారేమో, మా బిజినెస్ దెబ్బతింటాయనే ఒక ఉద్దేశం కూడా ఉందని చెప్పి నా అభిప్రాయం కాదు, చాలా మంది అనలిస్టులు ఉంటారు కదా, సో వాళ్ళ యొక్క ఒపీనియన్ ఇది. సో ఇందులో వాస్తవం కొంతవరకు ఉంది, ఆ వాస్తవం కూడా మంచికే ఉంది కాబట్టి దాన్ని మనం నెగటివ్ గా చెప్పాల్సిన అవసరం లేదు. అట్ the same time దీంట్లో రాజకీయమే ఎక్కువగా ఉందన్న విషయాన్ని మనం గమనించాలి. సో అల్టిమేట్లీ ప్రజలు ఆ, లాభాన్ని పొందాలి అనేది ఏ పాలసీ అయినా చెప్తుంది, దాని యొక్క గోల్ కూడా అలాగే ఉండాలి. సో ఎన్ఈపి ఒక ప్రభుత్వం ఈ పార్టీ తీసుకొచ్చింది అనేది కాకుండా మన యొక్క మంచి కోసం, మన యొక్క డెవలప్మెంట్ కోసం చాలా విషయాలు దీంట్లో ఉన్నాయి అన్న విషయాన్ని ఆలోచిస్తే ఇది ఒక పెద్ద పాజిటివ్ పాయింట్ గానే నాకు అనిపిస్తుంది. So language is not a controversy. So option ని మనకే ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఆలోచించిన N E P is a good policy అని చెప్పి నా అభిప్రాయం.
ఇప్పుడు డిగ్రీ లెవెల్లో ఎంట్రీ అండ్ ఎగ్జిట్ అని కొత్తగా ఒక న్యూ వర్డ్స్ ని వాడుతున్నారు. దాని గురించి కొంచెం డీటెయిల్ గా చెప్పగలరా?
Yeah fine. So entry and exit, any time entry, any time exit అని చెప్పి ఒక విషయం తీసుకొచ్చారు డిగ్రీ లెవెల్లో. అదేం లేదండి, చాలా సింపుల్ గా చెప్పేస్తాను. ఇంతకు ముందు ఇంజనీరింగ్ తీసుకునేవాడు ఇంజనీరింగ్ తప్ప ఇంకేం చేయలేడు. మనకు కూడా ఏంటంటే, అరే నువ్వు ఇంజనీర్ అవ్వాలంటే నువ్వు మ్యాథ్స్ చదవాలి, నువ్వు ఫిజిక్స్ చదవాలి, దీంట్లో అంత స్ట్రాంగ్ గా ఉండాలి అని చెప్పి. సో నువ్వు మెడిసిన్ చేయాలంటే నువ్వు బయాలజీలో స్ట్రాంగ్ గా ఉండాలి, బాటనీ, జువాలజీ దీంట్లో స్ట్రాంగ్ గా ఉండాలి, సో వేరే దారి లేదని చెప్పి. సో దానికే కళ్ళం వేసినట్లుగా దాన్నే మనం చదువుకుంటూ వెళ్తాం. మరి కొంతమందికి ఇంజనీరింగ్ చేసేవాడికి కూడా ఆర్ట్స్ పైన, పొలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఎకనామిక్స్ పైన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, బయాలజీ చదివే వాడికి కొంతమందికి మ్యాథమెటికల్ గా స్ట్రాంగ్ అయి ఉండొచ్చు. సో అటువంటి వ్యక్తులకి ఏం చేయాలంటే వేరే దారి లేదు, వాడు ఏవైతే ఎంచుకుంటాడో దాన్నే చదవాల్సింది. ఇప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ అనే పాలసీ ద్వారా వీళ్ళు తీసుకురావడం ఏంటంటే ఎవరైనా ఏ పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ టైంలో అయినా దేన్నైనా నేర్చుకోవచ్చు. మెయిన్ స్ట్రీమ్ అనేది ఒకటే ఉంటుంది. మెడిసిన్ చేస్తున్నాడంటే మెయిన్ స్ట్రీమ్ అనేది మెడిసినే, but at the same time వాడు దేంట్లోకి వెళ్ళకూడదు, వాడికి ఏ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా దాంట్లో వాడు నేర్చుకోవడానికి అవకాశం లేదు అన్న విషయాన్ని తొలగించి, సో వాడికి వేరే వేరే విషయాల్లో ఇంట్రెస్ట్ ఉంటే ఆ విషయాల్ని కూడా నేర్చుకోవచ్చు. దానికి కూడా మేము సర్టిఫికేషన్ ఇస్తాము, సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ ని ఇస్తాము, మీకు గుర్తింపును ఇస్తాము. సో మెయిన్ ప్రాబ్లం భారతదేశంలో ఏంటంటే ఇంతమంది ఒకప్పుడు ఇంజనీర్సే లేరని చెప్పాం. ఈరోజు వీధికి ఒక కాలేజ్ రావడంతో, పుట్టగొడుగుల్లా కాలేజీలు రావడంతో ఏమైపోయాయి, ఎక్కువ మంది ఇంజనీర్స్ అయిపోయారు. సో ఇంటికి ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఉద్యోగాలు దొరకట్లేదు అంటున్నాం. అరే నువ్వు ఇంజనీర్ తో పాటు ఇంకేదైనా విషయం కూడా నేర్చుకొని ఉంటే నీకు అవకాశం దొరికేది కదా అని చెప్పి ఒక మాట వచ్చింది కదా. ఆ మాటకి సొల్యూషనే ఈ పర్టిక్యులర్ ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్ గా నేను భావిస్తున్నాను. సో ఇంజనీరింగ్ తో పాటుగా ఇంకేదైనా విషయాన్ని వాడు నేర్చుకొని దాంట్లో కూడా వాడు సర్టిఫికేట్ పొందినట్లయితే ఈ జాబ్ లెస్ అనే ఒక సిచ్యువేషన్ పోతుంది. సో వాడు ఆ ఒక ఎక్స్ట్రా ఎక్స్ట్రా కోర్స్ ఏదైతే వొకేషనల్ కోర్సు లేకపోతే ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఇంజనీరింగ్ లో వాడు సంపాదించలేని సాధించలేని విషయాన్ని ఈ రకంగా కూడా సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ జాబ్లెస్ అనే విషయానికి ఒక పెద్ద సొల్యూషన్ గా దీన్ని నేను భావిస్తున్నాను.
Thank you so much. ఈరోజు మనం చాలా విషయాల గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. మరికొన్ని మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మన కమెంట్ సెక్షన్లో చెప్పారంటే వాటి గురించి కూడా మన ఫ్యూచర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Thank you.
NEP అనేది ఫైనల్ గా చెప్పేస్తున్నాను, ఇది ఒక మహాసముద్రం లాంటి విషయం. సో దీన్ని ఒక వీడియోలో కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే it is not possible. But maximum doubts ని, మెయిన్ డౌట్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని క్లారిఫై చేయడానికి ఒక ప్రయత్నమే ఈ పర్టిక్యులర్ వీడియో. సో ఫ్యూచర్ లో కూడా ఇటువంటి చాలా చాలా యూస్ఫుల్ కంటెంట్ ని మనం ఎప్పటికప్పుడు ఛానల్లో చేస్తూనే ఉంటాం అనడంలో ఎటువంటి డౌట్ లేదు. So I catch you up in another interesting and useful content. Till then, take care, signing off.